ఏపీలో మొదలైన రేషన్ పంపిణీ. సో కొత్త విధానంలో రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. సో పాత విధానానికి కొత్త విధానం జోడించి రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. సో రేషన్ పంపిణీలో భాగంగా బియ్యానికి బదులుగా ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఈ కొత్తగా మూడు రకాల పిండిలు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఒకటి రాగి పిండి ఒకటి ఇస్తామని చెప్తున్నారు, ఒకటేమో జొన్న పిండి కావాలంటే జొన్న పిండి ఇస్తామని చెప్తున్నారన్నమాట. అయితే ఇవి బియ్యంతో పాటు అదనంగా అయితే ఇవ్వట్లేదు, బియ్యానికి బదులుగా ఇస్తామని చెప్తున్నారు. బియ్యానికి బదులుగా ఒక కిలో బియ్యం తగ్గించుకుంటే దాని స్థానంలో రాగి పిండి అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే కొన్ని ప్రాంతాల్లో జొన్నల పిండి కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే కొన్ని ప్రాంతాలకి పరిమితం అయితే అవుతున్నాయి జొన్నలు అనేవి. అయితే చాలా ప్రాంతాల్లో రాగి పిండి అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే ఐదు రకాల వస్తువులు అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుందన్నమాట. బియ్యం, పంచదార, కందిపప్పు, రాగి పిండి, అదేవిధంగా జొన్నలు, జొన్న పిండికి సంబంధించి మొత్తం ఇలా ఐదు రకాలకు సంబంధించి ప్రజెంట్ అయితే ఏపీలో రేషన్ పంపిణీ ద్వారా అయితే పంపిణీ అయితే జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అయితే మరి ఇది ఎంతవరకు అందుతాయి, ఎంతవరకు అందనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఏది ఏమైనా రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అయింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.